సంక్షేమంపై ముఖ్యమంత్రి revanth reddy విసిరిన సవాల్ను స్వీకరించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పినట్టుగానే చర్చ కోసం మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు చేరుకున్నారు. పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలతో కలిసి తెలంగాణ భవన్ నుండి ఆయన ప్రెస్ క్లబ్కు బయలుదేరడంతో hyderabad రాజకీయాల్లో వేడి రాజుకుంది. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత పాలన సాగిస్తుందని కేటీఆర్ ఆరోపించారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా అన్ని వర్గాల ప్రజలను వంచిస్తుందని అన్నారు. రైతు రుణమాఫీ, బోనస్ వంటి కీలక అంశాలపై చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని, అభివృద్ధిపై చర్చకు రావాలని సీఎంను ఎన్నోసార్లు ఆహ్వానించామని గుర్తు చేశారు. అసెంబ్లీలో చర్చిద్దామంటే మాకు మైకు ఇవ్వరు, కనీసం ప్రెస్ క్లబ్లోనైనా చర్చకు రావాలి అని ఆయన డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలో ఉన్నారని తనకు తెలుసునని, ఆయన హాజరు కాలేకపోతే మంత్రులనైనా చర్చకు పంపాలని కేటీఆర్ సూచించారు.
అంతకుముందు కొట్టిండు డైలాగ్ 2015లో జిహెచ్ఎంసీలో కనుక టీఆర్ఎస్ సొంతంగా గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. మళ్ళా అప్పుడు కూడా మాట తప్పిండు, ఇవాళ కూడా తొడగొట్టిండు, సవాల్ చేసిండు. రైతుల మీద, యువత మీద ఎప్పుడు వస్తావో రా, కేసీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, రండి అన్నాడు. మరి నువ్వు రా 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 అంటే నేను వచ్చిన, నువ్వేమో పత్తలేవు. రైతు బంధు మీద చర్చ అన్నావు, అదేవిధంగా రైతు శ్రేయస్సు మీద చర్చ అన్నావు, యువతకి ఇచ్చిన ఉద్యోగాల మీద చర్చ అన్నావు. అన్నిటికీ మేము సిద్ధంగానే ఉన్నాం. revanth reddy గారికి మళ్ళొక మాట చెప్తా ఉన్నాను, నువ్వు ముఖ్యమంత్రివి, నేను ఒప్పుకుంటా, నువ్వు నాకంటే ఎక్కువ బిజీగా ఉంటావు, నీకు నాకంటే ఎక్కువ పని ఉంటుంది, నేను ఒప్పుకుంటా. అందుకే మళ్ళొకసారి చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు, ప్లేస్ మీరే డిసైడ్ చేయండి, టైం మీరే డిసైడ్ చేయండి. ఆఖరికి నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్కు రమ్మంటే కూడా తప్పకుండా వస్తాం. కానీ మీరు ఏ అంశం మీద చర్చ పెట్టినా మేము సిద్ధంగా ఉన్నాం. కేసీఆర్ తయారు చేసిన గులాబీ దండు, గులాబీ సైనికులం సిద్ధంగా ఉన్నాం. చర్చ చేసే ధైర్యం లేదు. స్పీకర్ గారిని అడ్డం పెట్టుకొని మైక్ కట్ చేసుకుంటా అసెంబ్లీలనే టైం పాస్ చేస్తా అంటే అది కూడా ప్రజలు చూస్తా ఉన్నారు. నీకు నిజంగానే నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే చర్చకు రా, లేకపోతే ముక్కు నేలకు గీసి కేసీఆర్కు క్షమాపణ చెప్పు. తప్పుడు కూతలు కూసినందుకు. రైతు బంధు లాంటి పథకం పెట్టిన మహానాయకుడు, రైతు బీమా లాంటి పథకం తెచ్చిన మహానాయకుడు, భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి 24 గంటలు రైతుకు ఉచితంగా కరెంట్ ఇచ్చిన నాయకుడు కేసీఆర్. అట్లాంటి నాయకుడిని అడ్డగోలుగా మాట్లాడినందుకు ముక్కు నేలకు రాసి చర్చకొచ్చే దమ్ము లేదు, కేవలం నాకు రచ్చ చేయడం మాత్రమే తెలుసు అని చెప్పి తప్పుకో, క్షమాపణ చెప్పు. అంతేగాని ఇట్లాంటి పనికిమాలిన డైలాగులు, పనికిమాలిన సవాళ్లు మరొకసారి విసిరొద్దు, విసిరితే మాట మీద నిలబడు అని మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ.
కేసీఆర్కు చట్టసభలు అంటే గౌరవం లేదని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ విమర్శించారు. అందుకే అసెంబ్లీలో చర్చకు రాకుండా బయట డ్రామాలు చేస్తున్నారని విమర్శించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కేటీఆర్ ప్రెస్ మీట్పై కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. దమ్ముంటే కేటీఆర్ అసెంబ్లీకి కేసీఆర్ను తీసుకొని రావాలని, లేకుంటే దద్దమ్మలా మిగిలిపోతావని ఘాటు విమర్శలు చేశారు. కేటీఆర్ అసలు నీ స్థాయి ఏంటి? నీకే స్థాయి లేదు, నీకు మేమే ఎక్కువ. కేటీఆర్ ఇకనైనా ఇలాంటి చిల్లర చేష్టలు మానుకోవాలని తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరన్నారు. ప్రజలు కేసీఆర్ను ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు అప్పగిస్తే అసెంబ్లీకి రాకుండా ఇంట్లో పడుకుంటున్నారని విమర్శించారు. మీ కుటుంబంలో తలెత్తిన సమస్యల వల్ల కేటీఆర్ ఫ్రస్ట్రేషన్ను రాష్ట్రం ఎందుకు భరించాలని ప్రశ్నించారు. అసెంబ్లీకి రాని వాళ్ళు అసెంబ్లీ దొంగలు మీరు అని ధ్వజమెత్తారు.
వాటితోనే ఎగురుతున్నారు. ఇప్పుడు ఈ ఎగురాట్ల ఎక్కడి నుంచి అహంభావపూరిత ధోరణి ఎక్కడి నుంచి వచ్చిందంటే డబ్బు ఉన్న మదం, ఆ మస్తి తలకెక్కి మాట్లాడుతున్న తీరు చూస్తే మరి ఇట్లా రెచ్చగొట్టడానికి చేసే ప్రయత్నాల్లో భాగమని తెలిసినప్పటికి కూడా ఇలా నువ్వు చేస్తున్న కామెంట్లను చూసి, మీరు మాట్లాడుతున్న తీరును చూసి ఇలా మేము స్పందించాల్సి వస్తున్నది. ఏమి తెలంగాణ కేవలం మీకు సంబంధించిన అంశం, మీ జాగీర్ అనుకుంటున్నారా? ఎక్కడున్నారు మెయ్యా, నువ్వు ఎక్కడున్నారు? సాగరహారం అప్పుడు ఎక్కడున్నారు? congress party దగ్గర పోయి సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కి పార్టీని విలీనం చేస్తా అన్న రోజులు మర్చిపోయిండ్రా మీరు? మా స్థాయి సరిపోతుంది, మా స్థాయి సరిపోతుందని నా కేటీఆర్. ఏం స్థాయి నీది? నీ చెల్లె ఫోన్ ట్యాపింగ్ చేసి, ఔరంగజేబు కూడా ఇట్లా చేసి ఉండడు అనుకుంటా నేను, చెల్లె ఫోన్ ట్యాపింగ్ చేసి చెల్లెనే ఈరోజు అనగదొక్కే సంస్కృతి మీది. తోడబుట్టిన దాన్ని చెప్పే ప్రశ్నలకు సమాధానాలు చెప్పురు మీ పార్టీలో వనుకున్న దమ్ముంటే. ఎవడైనా కేసీఆర్ నుంచి మొదలు పెడితే కింది వరకు మీ చెల్లె వేసే ప్రశ్నలకు సమాధానం ఇచ్చేటోడు ఉందా? ఇప్పటికి నేను అంటున్నా, మీ చెల్లె బీఆర్ఎస్లో ఉందా, బయట ఉందా, మిమ్మల్ని తిడుతుందా, పొగుడుతుందా, రాజకీయం చేస్తుందా, ఇదొక ఎత్తుగడ, ఎవరికి తెలియదు. ఇంత నీచ సంస్కృతి చెల్లెని నమ్మలేని మీరు ఇవాళ రాజకీయ నాయకులు మేము ఇట్లా చేసినాం అట్లా చేసినాం. నేను అంటున్నా ఇవాళ తెలంగాణ పేరు మీద తెలంగాణ ప్రజల్ని నమ్మించి, తెలంగాణ ప్రజల్ని ఇలా ఓట్లేయించుకొని, తెలంగాణ ప్రజల ఓట్లతో అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రజల్నే మోసం చేసిన దొంగలు మీరు.
రైతు సంక్షేమంపై అసెంబ్లీలో చర్చకు రమ్మంటే బీఆర్ఎస్ నేతలు పారిపోయారని కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీ పర్యటనకు వెళ్లారని తెలిసే ప్రెస్ క్లబ్లో హడావిడి చేస్తున్నారని మండిపడ్డారు. చర్చ కోసం అసెంబ్లీ సమావేశం ఎప్పుడు నిర్వహించాలో మీ సిఎల్పి నాయకుడు కేసీఆర్ చేత లేఖ ఇప్పించాలని మేము ఛాలెంజ్ చేస్తే లేఖ ఇవ్వకుండా ప్రెస్ క్లబ్కు వెళ్లి అబద్ధాలు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. మాట ఇచ్చినట్లే సీఎం revanth reddy ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏకకాలంలో 21,000 కోట్లు రైతు రుణమాఫీ చేసిందని, 9 రోజుల్లోనే 9,000 కోట్ల రైతు బోనస్ కింద రైతుల ఖాతాల్లో జమ చేశామన్నారు. హరీష్ రావు నాలుక చీరేస్తా అని ఎక్కువ మాట్లాడుతున్నావు. హరీష్ రావు నువ్వు సీఎం ఒక వెంట్రుక పీకలేవు అని కౌంటర్ ఇచ్చారు. మీ నాయకుడితో ఈరోజు లెటర్ ఇప్పించండి, సభ ఎప్పుడు పెట్టాలో కూడా మీరే చెప్పండి, అందుకు మేము సిద్ధంగా ఉన్నామన్నారు.
2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పిండు. 15 ఆగస్టు రోజు పల్లె పల్లెలో జెండా ఎగరేసే 15 ఆగస్టు రోజు 21,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినాం. మీలాగా మోసం చేయలేదే, ఏ మాట ఇచ్చినామో ఆ మాట కట్టుబడి ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే రైతులకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పినామో 12,000 రూపాయల్లో భాగంగా 6,000 రూపాయలు ఇచ్చినాం ఒక్కొక్క ఎకరానికి. మొన్ననే ప్రతి నియోజకవర్గానికి 100, 120 కోట్లు వచ్చినాయి. నా పరిగి నియోజకవర్గానికి 112 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద ఇచ్చినాం. రైతు కూలీల గురించి కూడా ఆలోచన చేసినాం. రైతు కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని పెట్టి 12,000 ఎకర రూపాయలు ప్రతి రైతుకు జాతీయ ఉపాధి హామీ పథకంలో 20 రోజులు పనిచేస్తారు. అలాంటి రైతు కూలీలందరూ కూడా మేము ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలు ఇచ్చినాం. ప్రతి రైతు కూడా గ్రామాల్లో కూడా ఇంటి కరెంటు కూడా కట్టలేని పరిస్థితిలో ఉంటారు. వ్యవసాయాన్ని కూడా కరెంటు మీటర్ పెట్టే పరిస్థితిలో ఉన్నారు. గతంలో మేము అసెంబ్లీలో ఉన్నాం. 2014లో నేను శాసనసభలో సిఎల్పి కార్యదర్శిగా ఉన్నాను, జానారెడ్డి గారు లీడర్గా ఉన్నారు. అప్పుడు నువ్వేమన్నావు? మీటర్లు పెడతారు వాళ్ళు, వేరే ప్రభుత్వం వస్తే మీటర్లు పెడతారు, రైతులకు ఇబ్బంది అవుతుందని చెప్పినావు. ఇప్పుడు 18 ఏళ్ళు అయింది, మా ప్రభుత్వం నోటిగుండా ఎక్కడన్నా మీటర్ అనే మాట వచ్చిందా? 16,000 కోట్ల రూపాయలు రైతాంగానికి ఆ రోజు 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జన్నత్ హుస్సేన్ గారు ఫైల్ తీసుకొస్తే సంతకం, మొదటి సంతకం పెట్టినాం. బషీర్బాగ్ ఉదయం జరిగింది, రైతులు కాల్చి చంపినప్పుడు అప్పటి ప్రభుత్వాలలో ఆ రైతులకు అండగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా 16,000 కోట్ల రూపాయలు వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇచ్చినాం. అదే వ్యవసాయదారులకు, రైతు కూలీలకు మేము ఇంటికి కరెంటు కూడా 800 రూపాయల వరకు ఒక్కొక్క నెలకి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం.
రాజ్యాంగంలోని ఆర్టికల్ 243D ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని, దీని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేయాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. ఈ జీవో జారీ చేసేలా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి సూచించాలని ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. రాజ్యాంగం ప్రతిని పట్టుకుని దేశమంతటా తిరుగుతున్నారని, అదే రాజ్యాంగంలో ఆర్టికల్ 243D ప్రస్తావన ఉందని కవిత గుర్తు చేశారు. దీని గురించి రాహుల్ గాంధీకి తెలిస్తే వెంటనే తెలంగాణ ప్రభుత్వం జీవో ఇచ్చేలా రేవంత్ రెడ్డికి చెప్పాలన్నారు. రాహుల్ గాంధీ దేశమంతటా కులగణనపై మాట్లాడుతూ తెలంగాణ మోడల్ అని చెబుతున్నారు. కానీ ఇది తెలంగాణ మోడల్ కాదని, కాంగ్రెస్ కరప్షన్ మోడల్ అని కవిత విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని congress party తెలంగాణలో అధికారంలోకి వచ్చి దాదాపు 2 ఏళ్ల దగ్గరికి వస్తుందన్నారు. అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడితే కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్ని పార్టీల మద్దతు లభించింది. ఈ బిల్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉందన్నారు.
42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని congress party చెప్పిందో అది అమలయ్యే విధంగా అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఇవాళ దాని ఫలితంగా అసెంబ్లీలో, కౌన్సిల్లో బిల్లు పాస్ అయి ఢిల్లీకి వచ్చింది. మరి ఈ బిల్లుని ఖచ్చితంగా ఇక్కడ నుంచి పాస్ చేసి వెనక్కి తీసుకెళ్లాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ నుంచి ఇక్కడికి తెలంగాణ జాగృతి నాయకులము, యూపీఎఫ్ నాయకులు, అనేక బీసీ సంఘాలకు సంబంధించిన నాయకులు, పెద్దలు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మన ముఖ్యమంత్రి గారి సంగతి మీకు తెలుసు, hyderabad కన్నా ఎక్కువ ఆయన ఢిల్లీలోనే ఉంటాడు. ఇవాళ కూడా ఢిల్లీలోనే ఉన్నారట. మరి రాహుల్ గాంధీ గారికి మరింత ఈజీ అవుతుంది. రాహుల్ గాంధీ గారు మీరు పిలిచి చెప్పుర్రి, మీకు ఫోన్ ఖర్చు కూడా లేకుండా పిలిచి మీ ముఖ్యమంత్రి గారికి గట్టిగా చెప్పుండ్రి. ఎల్లుండి క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్లో ఖచ్చితంగా గవర్నమెంట్ ఆర్డర్ మీరు పాస్ చేయండి. మీరు ఏదైతే రాజ్యాంగం పట్టుకొని రాహుల్ గాంధీ గారు తిరుగుతారో అదే రాజ్యాంగంలో 243 ఆర్టికల్ డిలో మీకు లోకల్ బాడీస్లో రిజర్వేషన్ ఇవ్వచ్చు అనేటటువంటి అవకాశం ఉన్నది. ఆల్రెడీ అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది కాబట్టి ఆ అవకాశాన్ని వదులుకోకుండా దయచేసి గవర్నమెంట్ ఆర్డర్తో ముందు తప్పకుండా ఈ ఓబీసీ బిల్లు పాస్ చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. 42% కోసం మీరు ఇస్తే ఎలక్షన్ కమిషన్కి నోటిఫికేషన్ చేస్తే అన్ని గ్రామాల వారీగా ఐడెంటిఫై చేసి పని చేసుకొని కోర్టు ఇచ్చినటువంటి సెప్టెంబర్ 30 తారీఖు గడువు ఏదైతే ఉందో దానికన్నా ముందు ఎన్నికలు పెట్టుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి త్వరితగతిన revanth reddy గారికి మీరు ఆదేశించవలసిందిగా నేను రాహుల్ గాంధీ గారిని ప్రార్థన చేస్తా ఉన్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇవాళ బిల్లు రాష్ట్రపతి గారి దగ్గరకు వచ్చింది. రాష్ట్రపతి గారి దగ్గరికి బిల్లు ఎప్పుడు వచ్చినా కూడా మళ్ళా దాన్ని తిరిగి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. వారి వారి ఒపీనియన్ చెప్పిన తర్వాత దాన్ని తిప్పి రాష్ట్రాలకు పంపిస్తారు. కాబట్టి గౌరవనీయులు రాష్ట్రపతి గారిని కూడా ఒక మహిళగా, ఒక ఆడబిడ్డగా అనేక మంది బీసీ మహిళలు, ఆడబిడ్డలు వారి పదవులు రావాలి, రాజకీయంగా ముందుకు రావాలి, చదువుకునే అవకాశాలు రావాలి, ఉద్యోగ అవకాశాలు రావాలని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇంత చరిత్రాత్మకమైనటువంటి బిల్లు పాస్ చేసేటటువంటి ఆస్కారం మీకుంది కాబట్టి ఒక ఆడబిడ్డగా మీరు పాస్ చేయవలసిందిగా వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేనంత మంచి చేసిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అంటూ కొనియాడారు వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేత వైవి సుబ్బారెడ్డి. వైసీపీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో పాల్గొని నివాళులర్పించారు ఆయన. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళల్లా భావించి పాలన అందించారు వైఎస్ఆర్ అన్నారు. ఉచిత విద్యుత్తో ఎంతో మంది రైతులు మేలు పొందారు. రెండు తెలుగు రాష్ట్రాల రైతుల గుండెల్లో వైఎస్ఆర్ నిలిచిపోయారని పేర్కొన్నారు. పేదవారికి విద్య, వైద్యం అందుబాటులోకి తెచ్చింది వైఎస్ఆర్. దేశంలోనే ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఫీజు రింబర్స్మెంట్ వల్ల ఎంతో మంది విద్యావంతులయ్యారు. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రజలకు మేలైన సంక్షేమం అందించారు కాబట్టి వైఎస్ఆర్ అందరి గుండెల్లో నిలిచిపోయారని తెలిపారు.
ఆయన చనిపోయి 16 సంవత్సరాలైనా ఈ రోజుకి తెలుగువారి గుండెల్లో గూడు కట్టుకుని ఉన్నాడంటే ఆయన చేసిన పాలన, ఆయన చేసిన మంచి కార్యక్రమాల వల్లనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచించలేదు దేశంలో ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తే పేదవాడి జీవితంలో వెలుగులు నింపొచ్చు, పేదవాళ్ళు చిరునవ్వుతో ఉండాలి, కష్టాలు ఉండకూడదు అని ఎన్నో గొప్ప ఆలోచనలు చేసి అన్ని వర్గాలకి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండు రెండు కళ్ళలాగా భావించి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాలన కొనసాగించారు. మరీ ముఖ్యంగా రైతాంగానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధిక శాతం రైతాంగం తెలంగాణ రైతులకైతే ఉచిత కరెంటు వల్ల ఎంత గొప్ప మేలు జరిగిందో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ రైతును అడిగినా కూడా చెప్తారు. అంటే మనకన్నా తెలంగాణలో రైతాంగానికి ఎక్కువ కరెంటు మీద ఎక్కువ ఇది ఉంటుంది కాబట్టి ఇప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకునే విధంగా ఆ రోజు ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే తొలి సంతకమే ఉచిత కరెంటు మీద పెట్టి దేశంలోనే ఉచిత కరెంటు మొట్టమొదటి ఇచ్చిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలబడే విధంగా చేశారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఇప్పటికీ రైతులు ఎక్కడున్నా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజశేఖర రెడ్డి గారిని వారిని గుండెల్లో పెట్టుకుని చూసుకునే కార్యక్రమాలు చేశారు. రైతు సుఖంగా సంతోషంగా ఉండాలి, రైతే రాజు అనే విధంగా రాజశేఖర రెడ్డి గారు పాలన చేసి రైతులకు ఎన్నో మేలైన కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు చేసిన గొప్ప మేలైన కార్యక్రమాల్లో చెప్పుకోదగ్గది పేదవాడికి విద్యా వైద్యం అందుబాటులోకి తీసుకురావడం కోసం ఆ రోజుల్లో దేశంలో మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ కార్యక్రమం మొదలుపెట్టాడు. పేదవాడికి వైద్యం, ఉచిత వైద్యం ఎంత ఖర్చైనా చేయించే కార్యక్రమం ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కలలుగని పెట్టిన పథకమే ఆరోగ్యశ్రీ పథకం. దేశంలో మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్.
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జ్ఞాపకార్థం hyderabad లో ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తెలంగాణ ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కి ఆమె ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. మంగళవారం వైఎస్ఆర్ జయంతి సందర్భంగా కడప జిల్లా ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద ఆమె తన తండ్రికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన జ్ఞాపకాలు చిరస్థాయిగా నిలిచేలా hyderabad లో స్మారకాన్ని నిర్మించడం సముచితమని అన్నారు. hyderabad లో తన తండ్రి పేరు మీద స్మృతివనం నిర్మించాలని ఎప్పటి నుండో కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ అంశంపై ఇప్పటికే కాంగ్రెస్ మాజీ చీఫ్ సోనియా గాంధీకి లేఖ రాసినట్లు ఆమె వెల్లడించారు.
రెండుసార్లు గెలిచారు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడు. రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన నాయకుడు.
ఆయన పరిపాలన, ఆయన పథకాల వల్ల కోట్ల మంది తెలుగు ప్రజల జీవితాలని తాకినవాడు. ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, 108, జలయజ్ఞం ఇలాంటివి రాజశేఖర్ రెడ్డి గారి మార్క్ పరిపాలన. ఇచ్చిన మాట తప్పకపోవడం, మడమ తిప్పకపోవడం రాజశేఖర్ రెడ్డి గారి మార్క్ రాజకీయం. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతే ఆ బాధను తట్టుకోలేక, ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు 700 మంది ప్రాణాలు వదిలారు అంటే ఆయన ఎంత గొప్ప నాయకుడో చరిత్ర చెప్పేసింది. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి hyderabad లో కూడా రాజశేఖర్ రెడ్డి గారికి ఒక మెమోరియల్ స్పేస్ ఉండడం సబబు. hyderabad లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజశేఖర్ రెడ్డి గారికి ఒక మెమోరియల్ స్పేస్ ఏర్పాటు చేసే దిశగా పనిచేయాలని రేవంత్ అన్న గారిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇదే విషయం మీద సోనియా గాంధీ గారిని కూడా అడగడం జరిగింది, లెటర్ రాయడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్న కోపాన్ని పత్రికలు, టీవీ ఛానళ్ల మీద బీఆర్ఎస్ నేతలు చూపిస్తున్నారని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 ఏళ్ల కేసీఆర్ అధికారం గురించి ఇప్పుడు మీరు చేసుకుంటున్నటువంటి చెడు ప్రచారం గురించి ఏ ఛానల్ అయినా చెప్పక తప్పదు కదా అని ప్రశ్నించారు. ఆయా కథనాలు చెప్పినప్పుడు మీరు ఒక రాజకీయ పార్టీగా ఉండి మంచిని చెడును రెండింటినీ ఆస్వాదించడం నేర్చుకోవాలని సూచించారు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి.
తెలంగాణ అంటేనే బీఆర్ఎస్ అనే ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈరోజు వాళ్ళ గురించి అనుకూలంగా రాసే పత్రికలే తెలంగాణ పత్రికలు, వాళ్ళ గురించి అనుకూలంగా చూపించేటువంటి టీవీ ఛానళ్లే తెలంగాణ ఛానళ్ళు అని చెప్పి ఈ రాష్ట్రంలో మా గురించి ఎవరు నెగిటివ్ మాట్లాడొద్దు, మేము చేసిన తప్పిదాలు చూపించొద్దు, మా దరిద్ర 10 ఏళ్ల పాలన గురించి మాట్లాడొద్దు అన్న ఉద్దేశంతో మీరు అక్కసుతోటి తెలంగాణలో ఆంధ్ర ఛానల్ అని చెప్పి తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ను మళ్లీ రేకెత్తించే ప్రయత్నం చేస్తుర్రు. తెలంగాణ ప్రజలు ఒకటి గమనించాలి, కేసీఆర్ అయినా కానీ ఎన్టీ రామారావు దగ్గర పోయి బీఫామ్ తీసుకున్నటువంటి ఆంధ్ర పరిపాలకులుగా ఉన్నప్పుడు ఉన్న వారి దగ్గర పనిచేసిన వాళ్ళే ఈ రోజు వాళ్ళ అవసరాల కోసము ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ను మరొకసారి తీసుకొస్తుర్రు. ఇంతకు ఈ కేటీ రామారావు అంటే కల్వకుంట్ల తారక రామారావు గారి పేరు కూడా కేవలం కేసీఆర్ గారు ఒకప్పుడు ఆయన బీఫామ్ కోసము అబద్ధం చెప్పి తర్వాత వచ్చి అజయ్ అన్న పేరుని తారక రామారావుగా మార్చుకుర్రు. మరి తారక రామారావు అని పేరు పెట్టుకోవడానికి సిగ్గులేదు, కానీ ఆంధ్ర తెలంగాణ మధ్యన వ్యత్యాసం తీసుకొచ్చి అందరూ సుఖంగా ఉంటున్నటువంటి hyderabad నగరంలో కేటీఆర్ గారి స్నేహితులంతా ఆంధ్రవాసులు రాజులే. ఈయన తిరిగినటువంటి ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మిత్రులంతా ఆంధ్రవాసులే. అప్పుడు తప్పనిపించలేదా? ఈరోజు కేవలం మీ గురించి నెగిటివ్గా చూపిస్తున్న వాళ్ళను ఆంధ్ర పత్రికలు అని చెప్పి మళ్ళీ మీ దగ్గర చిల్లర వల్లర ఉన్నటువంటి చదువుకున్న ఐపీఎస్ ఆఫీసర్లతో కూడా మాట్లాడిస్తుర్రు, ఏది రిజైన్ చేసి వచ్చినటువంటి ఐపీఎస్ ఆఫీసర్లతోటి. అంటే కేటీ రామారావు గారు, మీరు చదువుకున్నది గుంటూరులో విజ్ఞాన్ కాలేజ్లో, విజ్ఞాన్ కాలేజ్లో దాన్ని జ్ఞానం లేని మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు చదువుకుంది, పెరిగింది, పేరు పెట్టుకుంది, మీ 10 సంవత్సరాల పాలనలో మీరు వాడుకుంది. అప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా మీకు చెడు అనిపించలేదు.
hyderabad పాతబస్తీలోని సిటీ సివిల్ కోర్టు ప్రాంగణంలో తీవ్ర కలకలం రేగింది. కోర్టులో బాంబు పెట్టినట్లు ఓ ఆగంతకుడు ఫోన్ చేసి బెదిరించడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ బెదిరింపుతో అప్రమత్తమైన అధికారులు వెంటనే కోర్టు కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేశారు. వివరాల్లోకి వెళ్తే గుర్తు తెలియని వ్యక్తి కోర్టుకు ఫోన్ చేసి ఆవరణలో బాంబు అమర్చినట్లు హెచ్చరించాడు. ఈ సమాచారం అందుకున్న కోర్టు సిబ్బంది తక్షణమే పోలీసులకు ఫిర్యాదు చేశారు. హుటాహుటిన రంగంలోకి దిగిన పోలీసులు బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ బృందాలతో కోర్టుకు చేరుకున్నారు. ముందు జాగ్రత్త చర్యగా కోర్టు ప్రాంగణాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న పోలీసులు లోపల ఉన్న వారందరినీ బయటకు పంపించి వేశారు. అనంతరం బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతో ప్రతి అంగుళాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఈ ఘటనతో కోర్టు వద్ద కాసేపు గందరగోళం నెలకొంది.
I request every advocate and all clients, please leave the premises, vacate the premises, because the alert, we should be alert in anywhere. Please vacate the premises as soon as possible for security purpose. And police also we do a search operation is will be helpful to us to leave the premises. So please, I request every advocate and client, please vacate the premises as soon as possible. Court premises నుంచి అందరు అడ్వకేట్స్ అండ్ క్లయింట్స్ ప్లీజ్ మీరు బయటికి వెళ్ళాలని కోరుతున్నాను. సర్చ్ ఆపరేషన్స్ వల్ల మనకి పోలీస్ వాళ్ళకి హెల్ప్ అవుతుంది, ఎక్కడైనా మనం సస్పెండ్ చేయొచ్చు. సో ప్లీజ్ ఈ లొకేషన్ నుంచి మీరు బయటికి వెళ్ళాలని అందరు క్లయింట్స్ని అడ్వకేట్స్ని కోరుతున్నాను.